నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఖమ్మంలో నేడు డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ సారథ్యంలో మెట్రో ఉదయం మీడియా గ్రూప్ విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా జిల్లా కార్యాలయం ఏర్పాటు, నాణ్యమైన వార్తా ప్రసారాలు, నెట్వర్క్ అభివృద్ధి గురించి మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకట్రావు నరసింహాచారి, శంకరాచారి, రవి నాయుడు, తిరుపతిచారి, గోవిందమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరి సమక్షంలో చర్చించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లా కార్యాలయం ఏర్పాటు, నెట్వర్క్ ఇన్ఛార్జీల నియామకం, సమాచార శాఖ ప్రోటోకాల్ను పాటించడం, అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు మధ్య వారధిగా నిలవడం, ఇలాంటి ఎన్నో అంశాల మీద ఈరోజు మరి ఈ వేదిక మీద ఉన్న ప్రముఖుల చేత మాట్లాడించడం కానీ వారి అభిప్రాయాలు తీసుకోవడం ఒక తీర్మానం అయితే మేము చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు కానీ, అధికారులకు కానీ, నాయకులకు కానీ మేము విన్నవిసుకోవడం ఏంటంటే, అన్ని మీడియాల లాగే మా మెట్రో ఉదయం మీడియాను కూడా ఒక మంచి మీడియాగా మీరు గుర్తించి ప్రోత్సహించి ఆదరించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఖమ్మం జిల్లా అంటే చాలా ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి ఈ జిల్లా, మరి ప్రేమ, అనురాగం, ఆప్యాయత కలిగినటువంటి ఈ జిల్లాలో మరి మెట్రో ఉదయంలో మాకు విలేకరుగా జాయిన్ అయ్యి మరి ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండి మరి ఈ మీడియా ప్రసారాలు ప్రజల వద్దకు, అధికారుల వద్దకు, రాజకీయ నాయకులకు తీసుకువెళ్ళడంలో మా మీడియా మిత్రులు చాలా కీలకంగా పనిచేస్తారని మేము భావిస్తున్నాం. ఇక ముందు కూడా ఈ కార్యాలయం ఏర్పాటుతో పాటు నెట్వర్క్ను కూడా అభివృద్ధి చేసుకుంటూ ఒక మంచి మీడియాగా గుర్తించబడాలని మా విలేకరులకు మరి వీక్షకులకు నేను వెంకట్రావు గారు భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన మణుగూరు, భద్రాద్రి ఆ ఏజెన్సీ వార్తలు వారు పెట్టారు. అంటే ఇక్కడ ఇప్పుడు వార్తలు రావని ఎందుకన్నా, వార్తలు పెట్టే ఎందుకన్నా అంటే రెండు రకాలు చెప్పుకోవాలి మనం, ప్లస్ మైనస్ చెప్పుకోవాలి.
అవును.
మొత్తానికే రాలేదని చెప్పడం కరెక్ట్ కాదు. కాకపోతే ఒక్కొక్క వ్యక్తి ఏ రకంగా పనిచేస్తారని మేము మీ దృష్టి తీసుకొస్తున్నాం, అదొక పాయింట్. ఇకపోతే ఇక మన దగ్గర ఖమ్మంలో పదకొండు మంది పన్నెండు మంది విలేకరులు ఉన్నారు. నాకు వరంగల్లో దాదాపు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు వరంగల్లో. ఎందుకు, నా సొంత జిల్లా కాబట్టి అందరూ సత్యనారాయణ ఏదో రెండు వేలు ఇయ్యను, కారు తీసుకోను, మార్కెట్కి వెళ్ళారు. నిన్న వాళ్ళకు ఒకటే క్లారిటీ ఏమని అంటే, మీరు పైసలు కట్టి జాయిన్ కావడం సమస్య కాదు. ఇక్కడ సంస్థ అనేది మీకు ఐడి కార్డు ఇస్తుంది. ఏమని, పలానా శంకరాచార్య మా రిపోర్టర్ అని మేము ఇస్తున్నాం. మీరు ఏం చేయాలి, వారి పేరు నిలబెట్టాలి, సంస్థ నిల పేరు రాకుండా చూసుకోవాలి, వార్తలు ఇవ్వాలి, అంతే కదా. సంస్థకు రెవెన్యూ ఇవ్వాలి. ఈ నాలుగు పనులు చేయాలని చెప్తాను ప్రతి విలేకరు, అవునా కదండి? ఇలా ఏ ఒక్కటి లేకున్నా కూడా సంస్థ ఆగిపోతుంది.
ఇప్పుడు విలేకరిగా మీకు గుర్తింపు ఎందుకు? అక్కడ యథార్థం ఉంది కాబట్టి ధైర్యంగా తీశాడు, వార్త వచ్చింది కదా, మనం పెట్టామని. అంటే అట్లా ఉండాలి జర్నలిజం అనేది, వాస్తవిక వాస్తవికతకు దగ్గర రూపం ఉండాలి. నేను మిమ్మల్ని కూడా చాలాసార్లు అడిగా, చారి గారు వార్తలు పెట్టండి, చారి గారు వార్తలు పెట్టండి. ఎందుకు? మీకు మీకు మీకున్న పరిచయాలు మీకు ఉంటాయి సార్, కానీ ఆ వార్తలు రాకపోతే మిమ్మల్ని ఎవరు గుర్తిస్తారు?
అవును.
అక్కడ మీ వ్యక్తిగత పరిచయాలు ఉంటాయి.
అవునవును.
నరసింహాచార్య అనే గారు అనే ఒక వ్యక్తికి వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి, కానీ సంస్థ పరంగా పలానా వ్యక్తిని ఎట్లా గుర్తింపు వస్తుంది?
తెలవదు. అవును.
ఆ?
చాలా అవును. రిపోర్టర్ అని తెలవదు కదా!
ఇప్పుడు వైరా వైరా డిఎస్పీనో, వైరా సిఐఓ, వైరా ఎస్ఐ ఎవరో ఉంటారు.
అవును.
సార్ ఎస్ఐ గారు సిఐ గారు ఇట్లా మా నరసింహాచార్య ఉన్నారంటే మీరు నరసింహాచార్య ఎవరండి అని నన్ను అడిగే పరిస్థితి రావద్దు.
అవునవును.
వస్తా కదా?
అవునవును.
ఆ? ఎందుకంటే ఇవన్నీ మీకు తెలియని కాదు విషయాలు. బట్ ఏంటంటే ఫీల్డ్లో మనం డిసప్పాయింట్ అయ్యారు. అంటే అక్కడ ఉన్నటువంటి డిసిప్లిన్ చూసి, అంటే అన్డిసిప్లిన్, డిసిప్లిన్ కాదు అది, అన్డిసిప్లిన్ బాధపడరు. ఏ మీటింగ్ అంటే ఏమి ఆ తిండి కాడ కొట్లాట, కూర్చునే కాడ డిసిప్లిన్ అదేనా?
అట్లా ఉండకూడదు.